అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇక రేషన్ కార్డుతో పని లేకుండానే రేషన్ షాపుల్లో మనకు సరుకులు కానీ బియ్యాన్ని కానీ పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే వచ్చే నెల నుంచి కూడా రేషన్ పంపిణీలో మనకు కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఏ సరుకులను పంపిణీ చేస్తున్నారు, అలాగే మనకు రేషన్ కార్డు లేకపోయినా కూడా మనం సరుకులు ఏ విధంగా తీసుకోవచ్చు, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పుడు చేపట్టబోతున్నారు, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మరి నెల 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు, ఎవరికి యొక్క రేషన్ కార్డుల వల్ల ఉపయోగాలు ఉంటాయి, మరి ఎవరికి రేషన్ కార్డులు వస్తే ఏ పథకాలు ఉంటాయి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డుల ఉన్నవారికి ఎలాంటి సరుకులు పంపిణీ చేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మీకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టు తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి వివరాల కొరకు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియోని మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా నేను లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఇక్కడ పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేను మన ఛానల్ ద్వారా, మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మనకు రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగం. మరి కొత్త రేషన్ కార్డులకు కూడా ఫైనల్ అయిపోయింది కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపడుతున్నారు. ఎవరికి కార్డులు వస్తాయి, ఎవరికి కార్డులు రావు, ఎవరు కార్డుల్లో యాడింగ్ చేసుకోవచ్చు, ఎవరు డిలీట్ చేసుకో, ఇలా అనేక ఆప్షన్స్, ఎవరు కార్డులు విభజించుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మీతో నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఆల్రెడీ రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వారికి cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి రేషన్ కార్డుకు సంబంధించి ఇక్కడ నుంచి అంటే మనకి ఇప్పటికే ఏప్రిల్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి రేషన్ పంపిణీలో చూసుకుంటే ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి రేషన్ పంపిణీలో మనకు బియ్యంతో పాటుగా చక్కెర మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. మరి కందిపప్పు కూడా ఇస్తామని చెప్పినా కూడా మనకు స్టాక్ లేనందువల్ల ఈ కందిపప్పునైతే పంపిణీ చేయలేకపోయింది. మరి వచ్చే నెలలో మనకు ఈ రేషన్ పంపిణీలో భాగంగా మీకు రేషన్ కార్డు లేకపోయినా కూడా మనకు మీరు రేషన్ సరుకులు, రేషన్ బియ్యాన్ని తీసుకునే విధంగా అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. దాంతోపాటు మనకు 3 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఇక ఈ పంపిణీ అంటే ఏ ఏ రకాల సరుకులు పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారని చూస్తే ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా అర్హులేనమాట. కానీ మీరు ఈ రేషన్ బియ్యాన్ని కానీ రేషన్ సరుకులు కానీ తీసుకోవాలంటే ఈ నెల 30వ తారీఖు లోపు ఎవరైతే రేషన్ కార్డుల ఈకేవైసీ లిస్టులో పేరుందో ఆ రేషన్ కార్డుల ఈకేవైసీ లిస్టులో ఉన్నటువంటి పేరు ప్రకారం మీరు ఇక్కడ ఇది చేసుకోవాల్సి ఉంటుంది ఈకేవైసీ. మరి మీ పిల్లలకు కానీ లేకపోతే 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే మీరు పేరెంటల్ అథెంటికేషన్ చేసుకోవాలి. ఇక 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకైతే మీరు తప్పనిసరిగా అంటే ముందుగా మీరు వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించాలి, వారికి ఆధార్ అప్డేట్ చేయించాలి. మరి ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుని తర్వాత మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మరి మీరు అలా కనుక చేసుకుంటేనే మీకు ఇక్కడ రేషన్ సరుకులు అయితే వస్తాయి, రేషన్ బియ్యం అయితే వస్తుంది మే నెల నుంచి. మరి లేకపోతే ఈ నెల 30 వరకే మాత్రమే సమయం ఇచ్చింది. అంటే గత నెల 31 లోపు చేసుకోవాలని చెప్పినా కూడా చాలా మంది అంటే సర్వర్లు పనిచేయకపోవడం, చాలా మంది లబ్ధిదారులు ఉండడం ఈకేవైసీకి సంబంధించి, మరి వారన్నింటినీ కూడా బేరీజులోకి వేసుకుని ప్రభుత్వం అయితే మరొక నెల రోజుల పాటు కూడా మనకు సమయం ఇచ్చింది. అంటే ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది. మరి ఏప్రిల్ 30 తారీఖు లోపు మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకుంటేనే మే 1వ తారీఖు నుంచి ఇచ్చేటువంటి బియ్యం పంపిణీలో అంటే బియ్యాన్ని మీకు పంపిణీ చేయడం జరుగుతుంది, రేషన్ సరుకులు పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా మీకు సంక్షేమ పథకాలు ఏవైనా రావాలంటే ఈ రేషన్ కార్డు తప్పనిసరి అనమాట. కాబట్టి రేషన్ కార్డు ఈకేవైసీ లేకపోతే రేషన్ కార్డు రద్దు అవుతుంది, ఇది గుర్తు పెట్టుకోవాలి. మరి ఈ మే నెల నుంచి కూడా రేషన్ కార్డుల్లో సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఏ సరుకులు పంపిణీ చేస్తారని చూస్తే ప్రతి నెల కూడా రేషన్ బియ్యము ఏదో ఒక అంటే చక్కెర మాత్రమే ఇస్తున్నారు ఇప్పటి వరకు కూడా. ఇక్కడ ఈ మే నెల నుంచి రేషన్ బియ్యంతో పాటు 3 రకాల సరుకులు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక రేషన్ బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు, రాగులు. అంటే మీకు 20 కేజీల బియ్యం ఇస్తే 20 కేజీల బియ్యంలో 2 కేజీల బియ్యాన్ని తగ్గించి 2 కేజీల రాగులు అయితే మీకు పంపిణీ చేస్తారు. మనకి ఇది తప్పనిసరి అనమాట. మరి ఈ విధంగా మీకు రేషన్ కార్డుకు సంబంధించి వచ్చే నెల నుంచి కూడా రేషన్ బియ్యంతో పాటు 3 రకాల సరుకులను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇక cm Chandra Babu Naidu గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మరి నెల 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా మనకు చక్కెర, కందిపప్పు, రాగులు ఇస్తారు, బియ్యం కూడా ఇస్తారు. మరి అంతేకాకుండా ఇక్కడ రేషన్ కార్డు లేకపోయినా కూడా మీరు అంటే ఈ నెల 15వ తారీఖున కేబినెట్ మీటింగ్ లో మనమిత్ర వాట్సాప్ ద్వారా మనం అన్ని రికార్డ్స్ ను కూడా భద్రపరుచుకోవడానికి కానీ అన్ని రకాల సర్వీసులు కూడా ఈ వాట్సాప్ లోనే మనం పొందుకునే విధంగా కూడా చేయబోతోంది. ఇక ఈ డిజిటల్ రేషన్ కార్డు రూపంలో మనకి వాట్సాప్ లోనే మన కార్డు ఉంటుంది. మనం ప్రతి నెల కూడా రేషన్ దుకాణానికి ఇప్పుడు కార్డు తీసుకుని వెళ్ళాలి. ఆధార్ కార్డు కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ తీసుకుని వెళ్తేనే మనకు రేషన్ బియ్యం ఇస్తున్నారు. మరి అలా కాకుండా ఇక్కడ మనకు ఫోన్ లోనే డిజిటల్ గా చూపించి మనం రేషన్ సరుకులు అనేది పొందవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి అలాగే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా ఆంధ్రప్రదేశ్ లో భారీగా ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు, అలాగే మనకు రేషన్ కార్డులను స్ప్లిట్ చేసుకోవడానికి అంటే విభజించుకోవడానికి ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు. మరి వారికి కూడా ఈ నెల 15న కేబినెట్ మీటింగ్ లో cm Chandra Babu Naidu గారు నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. మరి కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తులు స్వీకరించి ఈ దరఖాస్తుల ప్రకారం మీకు ఇక్కడ లబ్ధి అయితే చేకూరబోతుంది. అంటే రేషన్ కార్డు ఉంటే మనకు రేషన్ బియ్యం వస్తాయి, రేషన్ సరుకులు వస్తాయి. పండగలు వచ్చినప్పుడు చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న క్రిస్మస్ కానుక, ఈ కానుకలన్నీ వస్తాయి. మరి ఈ కానుకలతో పాటుగా మరికొన్ని అప్డేట్స్ కూడా అంటే మరికొన్ని పథకాలు కూడా మీకు అందించడం జరుగుతుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఇక్కడ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఇటీవల ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి కార్డును కూడా మనకు మోడల్ చూపించడం జరిగింది. ఏటీఎం కార్డు సైజులో మనకు కొత్త క్యూఆర్ కోడ్ తో కలిగి కుటుంబ సభ్యుల వివరాలు ఉంటాయి. మనకు కార్డును అయితే ప్రింట్ చేస్తున్నాం, ఈ కార్డులు అయితే ప్రింట్ అవుతున్నాయి. మరి cm Chandra Babu Naidu గారు ఆమోదానికి అయితే పంపాం. ఆయన కనుక ఆమోదం చెందితే తర్వాత మనకు ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను ప్రారంభించి లబ్ధిదారులకు కార్డులు పంపిణీ చేస్తామన్నారు. మరి cm Chandra Babu Naidu గారు కూడా ఈ 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే అందించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. మరి కొత్తగా పెళ్ళైన వారు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డులు, మీ భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు ఉండాలి. మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులతో పాటు మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే మనకు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి కొత్తగా పెళ్ళైన వారికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇవి మీరు సిద్ధంగా పెట్టుకోండి. 15వ తారీఖు పైన మీకు రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగే అవకాశం అయితే ఉంది. మరి అంతేకాకుండా కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కార్డుల్లో మార్పులు అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు వారు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు, తర్వాత వారికి పిల్లలు పుట్టుంటారు. మరి ఆ పిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఇప్పటి వరకు కూడా యాడింగ్ ఆప్షన్ అయితే లేదు. మరి ఇప్పుడు కొత్తగా యాడింగ్ ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి మే 1వ తారీఖు నుంచి కూడా కొత్త దరఖాస్తుల ప్రక్రియతో పాటు ఈ రేషన్ కార్డుల మార్పులు చేర్పులు కూడా అవకాశం ఇస్తారు. మరి అంతేకాకుండా ఇక్కడ రేషన్ కార్డులను విభజించుకోవడానికి అంటే స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా మన ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి రేషన్ కార్డు ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరం. ఒకే కుటుంబంలో అందరూ కలిసి ఉంటే కనుక వారికి ఒకే రేషన్ కార్డు ఉంటుంది. ఆ రేషన్ కార్డులను వేరు చేసుకోవడానికి 2 లేదా 3 కార్డులుగా డివైడ్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రతి అప్డేట్ ను కూడా తెలుసుకుని రేషన్ కార్డుల ప్రక్రియలో మీరు భాగం అవ్వాలి. మరి రేషన్ కార్డు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు డిజిటల్ రేషన్ కార్డు రాబోతుంది. ఇక గతంలో జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులను కూడా రద్దు చేసి వాటి స్థానంలో ఈ కొత్త డిజిటల్ కార్డులను అయితే పంపిణీ చేస్తున్నట్లు కూడా cm Chandra Babu Naidu గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రకటించారు. కాబట్టి ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఉంటుంది. కొత్త రేషన్ కార్డులతో పాటు మిగిలినటువంటి వారికి కూడా ఈ రేషన్ కార్డులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా మీకు యొక్క రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధమైనటువంటి సమాచారాన్ని మరొకసారి మీకోసం తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.